Welcome to BGN Telugu Updates.
భారత క్రికెట్ జట్టుకు కొత్త కోచ్ వస్తున్నారా? బీసీసీఐ ప్రధాన కార్యదర్శి Jai Shah వెల్లడించిన సమాచారం ప్రకారం నిజమేనంటున్నాయి క్రికెట్ వర్గాలు. ప్రస్తుతం ప్రధాన కోచ్గా రాహుల్ ద్రవిడ్ బాధ్యతలు నిర్వర్తిస్తున్నాడు. నవంబర్ 2021 నుంచి 2023 వరకు కోచ్గా ఉన్న ద్రవిడ్ను టీ20 ప్రపంచ కప్ వరకు కొనసాగాలని బీసీసీఐ అతడి పదవీ కాలాన్ని పొడిగించింది. జూన్ 1 నుంచి పొట్టి కప్ ప్రారంభం కానున్న సంగతి తెలిసిందే. మెగా టోర్నీ ముగిసే వరకు అతడే కోచ్గా ఉంటాడు. ఇప్పటికే ఒకసారి పొడిగించగా మళ్లీ కొనసాగడానికి ద్రవిడ్ సుముఖంగా లేనట్లు తెలుస్తోంది. దీంతో కొత్త కోచ్ కోసం ప్రకటన ఇచ్చేందుకు బీసీసీఐ సిద్ధమైంది. రాహుల్ పదవీ కాలం జూన్ వరకే ఉందని, ఒకవేళ అతడు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు అని Jai Shah తెలిపారు. కొత్త కోచ్ భారత్ నుంచి ఉంటారా, విదేశీయుడా అనేది ఇప్పుడే చెప్పలేమని అన్నారు. cricket అపెక్స్ కౌన్సిల్ నిర్ణయం మేరకే ఉంటుందని, తమకు ప్రత్యేకంగా విభాగం ఉందని చెప్పారు. మూడు ఫార్మాట్లకు వేర్వేరు కోచ్లను నియమిస్తారా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయని, ఆ నిర్ణయం కూడా సిఏసి తీసుకుంటుందని అన్నారు. తమ జట్టులో మూడు ఫార్మాట్లు ఆడే క్రికెటర్లు ఉన్నారని, విరాట్, రోహిత్, రిషభ్ పంత్ ఇలా చాలామంది అన్ని ఫార్మాట్లలోనూ ప్రాతినిధ్యం వహిస్తున్నారని Jai Shah తెలిపారు.
Thanks for watching BGN Telugu.